నమస్తే, Ktv NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న అభివృద్ధిపై ఒక్క అడుగు వేయలేదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎన్డీ విజయ జ్యోతి ప్రభుత్వ తీరుపై ధ్వజమెత్తారు. కడప ఇందిరా భవన్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు సిరాజుద్దీన్, కదిరి ప్రసాద్ గౌడ్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు మామిళ్ల బాబు, క్రిస్టియన్ మైనార్టీ జిల్లా చైర్మన్ సంజయ్ కాంతా, మైనార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నీలం, ఓబీసీ జిల్లా చైర్మన్ చిన్న కుల్లాయప్ప, జిల్లా మైనార్టీ అధ్యక్షులు రహమతుల్లా ఖాన్, నగర మైనార్టీ అధ్యక్షులు ముబారక్, కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, సుశీల్ కుమార్, పాలగిరి శివ, హరిప్రసాద్ పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ముఖ్యమంత్రి గారు మహానాడు సందర్భంగా రేపు నుంచి కడప జిల్లాలో ఉంటున్న ఉన్నటువంటి సందర్భంలో మన కడప జిల్లా కావాల్సినటువంటి ఏమేమైతే రిక్వైర్మెంట్లు ఉన్నాయో అవన్నీ మీ ద్వారా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరం చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మహానాడు కార్యక్రమం మన కడప జిల్లాలో రేపటి నుంచి మూడు రోజులు జరుపుతూ ఉన్నారు. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, మొత్తం మన గవర్నమెంట్ అధికారంలో ఉన్న వారు మొత్తం ఇక్కడ కడప జిల్లాకు రావడం జరుగుతూ ఉంది. సంతోషమే, మన కడప జిల్లా అంతా పచ్చ తోరణాలతో శోభాయమానంగా అలంకరించబడింది, స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, విన్నవించుకుంటా ఉన్నాం, కడప జిల్లా వాసుల కోసం మీరేం చేయదలిచినారు? ఇక్కడ మహానాడులో ఈ కడప జిల్లా వాళ్ళ యొక్క వారి వాసుల యొక్క అభివృద్ధి కోసం, రాయలసీమ వారి యొక్క అభివృద్ధి కోసం కొన్ని తీర్మానాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున మేము కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి వాటిని అమలు చేయాలని ఈ మహానాడులో తీర్మానించాలని మేము అడుగుతా ఉన్నాం. మొదటిగా రెండు సార్లుగా శంకుస్థాపన చేసి పోస్ట్ పోన్ చేసినటువంటి JAMMALAMADUGU ప్రాంతంలో ఉన్నటువంటి కడప జిల్లాలో మన విభజన చట్టంలో రూపొందించబడినటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ఏం చేస్తూ ఉన్నారు, ఎప్పుడు దాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు? ఇక్కడున్న ప్రజల క్షేమం కోసము, కడప జిల్లా అభివృద్ధి కోసము ముఖ్యమైనది ఉక్కు పరిశ్రమ కాబట్టి దాని గురించి తీర్మానం ఈ మహానాడులో చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు మా వివిధ నియోజకవర్గాల్లో ఈ కడప జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని వల్ల జనాలకు ఎవరైతే మీరు అభివృద్ధి చేస్తారని ఎంతో ఆశతో ఓట్లు వేసిన జనాల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఈ మహానాడులో మీరు తీర్మానం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు కడపకు సంబంధించి అయితే ఈ మధ్య కాలంలో కడప రాజంపేట మధ్య IT corridor కారిడార్ను అభివృద్ధి చేయాలి, అది పెండింగ్లో ఉంది. ఇంకోటి ముఖ్యంగా కడప రాజంపేట కోడూరు రేణిగుంట జాతీయ రహదారి, అది చాలా భయంకరంగా ఉంది. ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో వందల మంది చనిపోతూ ఉన్నారు. అది ఇమీడియట్గా ఆ పనులు మొదలుపెట్టి ఆ ప్రజల సౌకర్యార్థం, ప్రజల యొక్క ప్రాణాలు రక్షించేదానికి ఆ పని ముఖ్యంగా దాన్ని ఫస్ట్ లైన్లో తీసుకొని చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కడప నుంచి మనకు విమాన సర్వీసులు ఉన్నాయి, కానీ నైట్ టైం ల్యాండింగ్ లేదు. అది ఒకటి. ముంబై, ఢిల్లీ, బెంగళూరు వరకు విమాన సర్వీసులు ఏర్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నాం. తర్వాత కేంద్రం ప్రభుత్వం కొప్పర్తి పారిశ్రామిక వాడకు రెండు వందల యాభై కోట్లతో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను మంజూరు చేసినారు. కానీ దీన్ని ప్రభుత్వము, టీడీపీ ప్రభుత్వము అమరావతికి తరలించాలని జీవో జారీ చేసి తిరిగి దాన్ని పెండింగ్లో పెట్టినారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ కొప్పర్తి యొక్క పా పారిశ్రామిక వాడను ఇక్కడే ఉంచాలని, ఇక్కడ ప్రజల ప్రజల యొక్క ఉపయోగార్థం వారికి ఉపాధి కల్పించుకోవడానికి, అందులో వెనుకబడిన ప్రాంతం, దాని గురించి ఆలోచన చేసి ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ఇక్కడ నుంచి తొలగించకుండా ఇక్కడనే కంటిన్యూ చేస్తూ దానికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. తర్వాత ఇంకొకటి, ఈ త కడప రాయచోటి మదనపల్లి బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గం రాష్ట్ర ప్రభుత్వం ఫండింగ్ మ్యాచింగ్ గ్రాంట్ రావణ కారణంగా నిలిచిపోయింది. కాబట్టి ఇమీడియట్గా ఆ ఫండ్స్ ఇచ్చి శాంక్షన్ చేసి దాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం. కడప వరకు అది. ఇంకోటి బద్వేలు విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలోనే సోమశిల బ్యాక్ వాటర్ను లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక టీఎంసీ నీళ్లు బద్వేలు చెరువుకు తరలించాలని అప్పుడే శాంక్షన్ అయింది. కానీ అది ఎట్లే పెండింగ్గా ఉంది. దాన్ని కొనసాగించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే రైతన్నలు ఎంత కష్టంలో ఉన్నారో అందరికీ తెలిసిందే. అన్నిట్లలో కరువు మండలాల్లో కూడా ఒక్కటి కూడా ప్రకటించలేదు. కరువు బద్వేలు ప్రాంతంలో ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వారిని ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం. తర్వాత సగిలేరు ప్రాజెక్టు ద్వారా బ్యాక్ వాటర్ ద్వారా బద్వేలు చెరువుకు నీళ్ళు అందేలా చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే ఎంతోమంది యువత ఉపాధి లేకున్నారు. అదే బద్వేల్ ప్రాంతంలో టీ సల్లగిరిగల ప్రాంతంలో ఏడు వందల ఎకరాలు జెడ్ఎస్డిసి ల్యాండ్స్ ఉన్నాయి, నిరుపయోగంగా పడి ఉన్నాయి. అందులో ఏదైనా ఒక ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేస్తే ఎంతోమంది యువతకు ఎక్కడెక్కడికో పరిగెత్తి బెంగళూరు, హైదరాబాదు, కోయట్ ఎక్కడెక్కడో పరిగెత్తి ఉపాధి కోసం పరిగెత్తి వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అక్కడ ఉండే వాళ్ళకి ఉపాధి ఏర్పాటు అవుతుంది. ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని శాంక్షన్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే పోరుమామిళ్లలో మార్కాపురం నుంచి నర్సింగ్పల్లె వరకు రోడ్డు ఎప్పుడు వైసీపీ హయాంలో ఇరవై ఐదు కోట్లతో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద శాంక్షన్ చేసినారు. కానీ ఇప్పటి వరకు అది అట్లే పెండింగ్లో ఉంది. ప్రయాణికులు కానీ ప్రజలు కానీ ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. వర్షం వస్తే అసలు అక్కడ నుంచి రాలేని పరిస్థితి, గుంతలు ఏర్పడి తర్వాత ఎండల కాలం వస్తే డస్ట్, దాంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలని కోరుకుంటున్నాం. తర్వాత కమలాపురం నియోజకవర్గానికి వస్తే రామచంద్రాపురం కాజీపేట కొత్తగా రహదారిని కృష్ణపట్నం పోర్టుకు బైపాస్ రోడ్డుగా అభివృద్ధి చేయాలని కోరుకుంటా ఉన్నాం. తర్వాత మైదుకూరు నియోజకవర్గంలో ఇప్పుడు రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళ యొక్క వాళ్ళు పండించిన కూరగాయలు వాటి ఏంటంటే ధరలు లేనప్పుడు తర్వాత వాటిని నష్టానికి అమ్ముకోకుండా ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో అదే ఈ కోస్తా ప్రాంతంలో అయితే స్టోరేజ్లు ఉన్నాయి కానీ ఇక్కడ లేవు. కాబట్టి కూరగాయలకు ఒకటి.